Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా తాండూరు మండలం మండలంలోని నర్సాపూర్ గ్రామ పంచాయతీ కొత్తగూడ అనే గ్రామానికి వచ్చాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. వీళ్ళకి ఈ కుటార్, కంది పొట్టు అంటారు దీన్ని, కుటార్. నువ్వు బడికి పోతున్నావా? ఎన్నో తరగతి? ఇక చూడండి రైతు కష్టం. ఇక్కడ వర్షాకాలం పంటే అన్నట్టు ఎండ వాన ఏం లేదు. ఇక ఎండ వాన కష్టపడితే పంట వచ్చినాక మళ్ళీ మార్కెట్లో రేట్ ఉంటే అప్పుడు ఏమైనా ఫలితం ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని నర్సాపూర్ గ్రామ పంచాయతీ నర్సాపూర్ కొత్తగూడ అనే గ్రామానికి వచ్చాం. ఇక్కడ పటేల్ సాబ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇక్కడ ఊరి విశేషాలు అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే పటేల్ సార్.
నమస్కారం సార్.
ఏం పేరు?
నా పేరు ఎల్లయ్య సార్.
మీ ఊరు పేరు ఏమన్నారు?
నర్సాపూర్ కొత్తగూడెం సార్.
కొత్తగూడెం. ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ?
నర్సాపూర్ కొత్తగూడెం. ఇక్కడ పది ఇండ్లు ఉంటాయి సార్.
పది ఇళ్ళు ఉన్నాయా?
పది ఇండ్లు ఉన్నాయి సార్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఇరవై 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 ఐదు సంవత్సరాలు అయితే సార్ ఇక్కడ.
ఇరవై ఇరవై అంటే అంతకుముందు ఎక్కడ ఉంది?
అంతకుముందు ఇక అక్కడక్కడ వాట తిరియానికి అయి ఉంటే లోపల లోపల అంతకు గుడాలు గుడాలు ఉంటే అప్పుడు భూములు ఏమి లేకుండే లేక ఇక్కడ వచ్చి <coughs> ఇలా ఆవిన పట్టలతోటి ఇక్కడ వచ్చి భూములు చేసుకొని ఉన్నాం సార్.
గూడెంలో అచ్చా అచ్చా అచ్చా. స్కూల్ ఉందా ఇక్కడ?
చిన్నగా చిన్నగా ఒకటి మన పైన్ లైన్లో ఉన్నది ఒక చిన్న హై స్కూల్ సార్.
అచ్చా అచ్చా. ప్రైమరీ స్కూల్ ఉంది.
నా నర్సాపూర్ గ్రామ పంచాయతీ, మండలం తాండూరు, మంచిర్యాల జిల్లా.
మీ ఊరు చూద్దాం ఒకసారి.
సార్ ఇక్కడ రోడ్డు సౌకర్యం లేదు సార్. సరిగా అయిన వాళ్ళకు రేషన్ కార్డులు లేవు, ఇండ్లు లేవు, ఇందిరమ్మ ఇండ్లు కూడా లేవు. ఏదన్నా ఏది రావాలన్నా కూడా మాకు కష్టం సార్. రోడ్డుతో కూడా కష్టమే ఉన్నది. నీళ్ళతో నీళ్ళ సౌకర్యం ఉన్నది, మిషన్ భగీరథ నీళ్ళు ఉన్నాయి, సార్లు కూడా మంచి సహకరిస్తారు. ఈ మిషన్ భగీరథ కానీ నీళ్ళ సౌకర్యం మా ఉన్నది, అంత బాగానే ఉన్నది కదా సార్.
ఇప్పుడు మంచినీళ్ళు మిషన్ భగీరథనా?
మిషన్ భగీరథ నీళ్ళు రెండు బోరింగ్లు ఉన్నాయి సార్.
ఇవి బోరింగ్లు ఇవి మంచినీళ్ళ
రెండు బోరింగ్లు ఉన్నాయి. ఒకటి దేవుని దగ్గర నీళ్లు నీళ్లు కావాలి మాకు. సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు చేసుకుంటాం సార్. అక్కడ అక్కడ నీళ్లు దేవుని దగ్గర చేసుకుంటాం.
టెంపుల్ దగ్గర
నీళ్లు కూడా పెద్ద దేవుడు సార్ మాకు, భీమన్న దేవుడు అని ఉంటది.
పెర్సపేనా పెద్ద దేవుడా? ఇక్కడ పంటలు ఏమేమి పండిస్తారు?
పత్తి పత్తి కందులు ఏమన్నా వేస్తే పెసలు, అవి మూడు పొలాలు, జొన్నలు జొన్నలు వేస్తాం.
కందులు, జొన్నలు అవి కూడా. జొన్నలు అంటే పెద్ద జొన్నలా హైబ్రిడ్?
ఇవి లేదు జొన్నలు వేస్తాం సార్.
హైబ్రిడ్.
అంటే పెద్ద అవే జొన్నలు వేస్తాం. వర్షాలు వస్తేనేమో పంట పండినట్టు, వర్షాలు రాకపోతే పంటలు పోయినట్లు. పొలాలు మాత్రం ఏం లేదు, ఏమున్నా బోరులు లేవు.
బోర్లు లేవు, వర్ష ఆధారం పంటలు.
వర్షాలతోటి పంట పంట పండినట్టు, వర్షాలతో ఉంటే పంట పండినట్టు, లేకపోతే ఎండినట్టు. ఏ పంటలు లేవు మా దగ్గర ఉంటే. కంది, పెసరు, జొన్న, ఇవి మొక్కజొన్న గవి అవిటికి తప్ప వేరే పంటలు సోయాబీ, నీళ్ళ వాటర్ సౌకర్యం మాత్రం మాకు లేదు సార్.
ఇదే ఇల్లుకి మీటర్ లేదన్నా సార్, ఇదే ఇల్లు మీటర్ లేని ఇల్లు.
ఇదేమది?
ఇది మా బామ్మరిది ఉంటాడు బావ.
ఇది తడకలకు మట్టి మేపారు.
అది అలా వీళ్ళకి రేషన్ కార్డు కూడా లేదు, రేషన్ కార్డు లేదు, కరెంట్ మీటర్ లేదు, అది ప్రాబ్లం.
రేషన్ కూడా లేదా అమ్మ?
రేషన్ కార్డు కూడా కరెంట్ మీటర్ లేదు, రేషన్ కార్డు లేదు, వంద రోజుల పని లేదు.
పోదాం.
అబ్బా అబ్బా వంద రోజుల పని లేదు, రేషన్ కార్డు లేదు, ఏం లేదు.
ఇది ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకున్నారు చూడండి,
మాది తెలుసు కదా మొత్తం ఆ గొండాయిపల్లి మొత్తం మట్టితో నిన్న అది అట్లా పైన వేసుకొని ఉండాలి.
మట్టితో మేపారు, శుభ్రంగా ఉంచుకున్నారు. అలాగే బట్టలు ఇట్లా పైన పెట్టుకుంటారు ఇల్లు.
ఏం చేస్తాం మరి, పాములు గిములు అట్లా కింద ఎత్తే అది ప్రాబ్లం అంటారు మాది అట్లా.
ఇది వంట రూమ్. ఈ కట్టెల పొయ్యి వాడతారు ఇల్లు.
గ్యాస్ కూడా ఇవ్వలే అసలు ఇప్పుడు అంటే చెప్పాను, గ్యాస్ కూడా లేదు, ప్రాబ్లం.
గ్యాస్ లేదు కదా, ఏం వాడతాం?
గ్యాస్ లేదు. అదా
వెయ్యి రూపాయలు అయింది గ్యాస్ బండ, ఏం వాడతాం?
వేరే ఎట్లయినా సరే చేద్దామంటే గ్యాస్ కూడా లేదు, అది ప్రాబ్లం. ఇది ఇంటి నెంబర్ అయితే అన్ని ఇస్తామంటాను, ఇంటి నెంబర్ ఇచ్చేయలేదు, మాకు ఇచ్చేది అట్లా అవుతుంది.
వస్తాం
మా బామర్దాం
ఇది తీద్దామా?
ఇప్ప అట్లా మొత్తం
ఇది ఇంటి ముందర పందిరు, ప్రతి ఊర్లో ఇట్లా మారుమూల పందిరు ఉంటుంది చల్లగా.
మామూలు పంతాను అట్లా. అందుకని చల్ల నీడ కట్టాల, చల్ల నీడకి వేసుకొని ఉండు అట్లా అట్లా అట్లా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? తాండూరు నుంచి. చెప్తాను. అమ్మ కూడా లేట్ తింటాను అమ్మ. ఇంత లేట్ అయింది, ఎప్పుడు తింటారు అన్నం?
ఇప్పుడే తింటాను, ఊరిపోయేది.
ఊరికి పోయేది ఉందా?
ఇది ఒకటి ఎలా
పెద్ద మనిషి మంచి రెడీ అవుతాను. ఎవరు పోతారు?
పెద్ద మంచి రెడీ అవుతాడు చూడు సరే. మా ఇల్లు చూడు కట్టిన చూడు, మా ఇల్లు చూడు పరిచయం చూడు,
ఈ ఇల్లు చూడండి,
ఇవి మొత్తం మీ ఇల్లు చూడు, మొత్తం మట్టితో గోడ అన్నది లేదు.
తడకలు మట్టితో మేపుతారు. ఇవి చేయాలా?
చేయాలి పత్తి ఎత్తాను.
సారీ, పత్తి రెడీ చేశారు కదా భూమి. ఇది వీళ్ళు చేను, ఇవి అన్ని గుట్టలు, చుట్టూరుగా గుట్టలే ఉన్నాయి.
అది అంతే, నీళ్ళు లేని పంట
అడవి ఇది.
మొత్తం అడి ప్రాంతమే మొత్తం జంగ
ఏమైనా అడవి జంతువులు ఏమైనా వస్తాయా? అడవి జంతువులు ఏమైనా వస్తాయా?
మొత్తం పందులు వస్తుంది, మొత్తం పందులే, మొత్తం మొత్తం పందులే, మొత్తం ఏం లేవు వేరే మేకలు దుప్పులే, మొత్తం పందులే వస్తాయి.
అడవి పందులు అవి వస్తాయా?
మొత్తం పందులు వచ్చి పంట తుక్కునే చేస్తారు.
చుట్టూరుగా మొత్తం అడవి కొండలు గుట్టలే ఉంటాయి.
మొత్తం కొండలు కూడా ఇటు మొత్తం పొరకలే, మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉంది పడుతుంది మొత్తం.
ఫారెస్ట్ ఏరియా.
అచ్చా అచ్చా, మొత్తం ఫారెస్ట్.
ఇటు మొత్తం అంతే మొత్తం
నమస్తే, ఇదే ఊరా మీది?
నమస్తే అండి. ఉమ్, పక్కన ఊరు.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఉమ్, ఇక్కడ ఉన్నవారు ఇప్పుడు నలభై సంవత్సరాలు అవుతుంది ఉండేవారు.
అంతేనా?
ఉమ్. ఉమ్.
మీ నలభై సంవత్సరాలు అయిందా?
ఉమ్.
ఇంతకుముందు పంట పటేల్ సార్లు అడిగినా ఇరవై సంవత్సరాలు అయింది అన్నారు.
ఉమ్.
వాళ్ళు వచ్చి మీరు వాళ్ళకన్నా ముందు నుంచే ఉంటారు.
వాళ్ళు వచ్చి ఇక్కడ ఇరవై సంవత్సరాలు అవుతుంది. మేము ఉండబట్టి నలభై అందుకంటే ముందు నుంచి.
అప్పుడు ఎట్లా ఉండాలి జంగల్ ఇది మీ చిన్నప్పుడు?
అప్పుడు ఫుల్ మొత్తం మొత్తం ఇలా ఏరియా ఇదంతా లేకుండా మొత్తం జంగలే.
ఎట్లా అడవి జంతువులు ఏమైనా వచ్చేటివి?
ఉమ్, అడవి జంతువులు దగ్గరనే రా ఊళ్ళో ఇళ్ళకి వచ్చేటివి అవి.
మీరు ఏమేమి చూసారు అడవి జంతువులు ఏమైనా?
అన్నీ చూసినాం.
అంటే ఏమైనా పులి అవి చూసారా?
నెమళ్ళు, జింకలు, పులి.
చిరుతపులులు పులి
ఆహా పులి ఏం చూడలే కానీ కొండంగలు, జుట్టపులు ఇవన్నీ బాగా చూసినాం.
ఇవి గుడ్డెనుగులు అవి చూసారు?
అవి చూసినాం. ఉమ్, బాగుండే అప్పుడు. అవి- అప్పుడు ఇదంతా జంగలే.
భయం ఉండేనా అప్పుడు ఎటు పోవాలంటే?
ఆ, ఆ, సింగిల్గా అంటే కష్టం. ఉమ్, ఉమ్.
నలుగురు ఐదు కలిసిపోయేది కదా. అప్పటికిప్పటికి ఏంది మార్పు ఏమొచ్చింది?
చైన్లు అయినాయి. ఇప్పుడే కొంచెం అప్పుడు కొంచెం బండ్లు వచ్చినాయి, కొంచెం అప్గ్రేడ్ అయింది ఇక మనుషులు.
బండ్లు గిట్ల వచ్చినాయి, సెల్లు బండ్లు.
ఆ, అదే.
ఓకే, తొందరగా హీట్ అవుతుంది.
అవుతుంది వీడియో వస్తా.
అందరూ వ్యవసాయం ఉందన్న?
అందరికి వ్యవసాయం సార్, వ్యవసాయం ఉన్నది. ఓ ఇంటి మనిషికి కూలి పని.
ఇది ఇగో ఇది ఇండ్లు.
ఇది కథ సార్, ఇదే పరిస్థితి.
అదే ఇది వర్షాకాలం ఊరువదా మరి?
కురిస్తే సార్ వర్షం కొట్టినాడు అంటే ఎండ కొడితే గలగాల, ఆన కొడితే బల బల అంతే.
అంతేనా?
ఈ కందికట్టే ఆగుతా, ఇటు నుంచి అంటే అక్కడ దాకా వెళ్ళిపోతాయి నీళ్ళు.
రావచ్చామా?
అది ఉండేది కదా.
గ్యాస్ లేదు చూడ, కట్టెల పొయ్యి మీదనే వండుకుంటారు వీళ్ళు.
కట్టెలు పోయి గేదెల రేట్ ఎక్కువ అయిపోయింది.
ఇంట్లో చూడు మొత్తం అంతే.
మా కింది లేని పరిస్థితి చూడు ఎట్టనే మా ఇల్లు
మొత్తం
ఇది బెడ్.
ఇప్పుడు.
గరీబ్ పరిస్థితి మాది.
నాలుగు వస్తే ఇలా సంబరపడమే, వాళ్ళు ఇస్తే ఆస్తి లేదు, మేము సంబరపడలేదు.
అమ్మా ఇది వర్షం వస్తే జల్లు రాదా? ఇదంతా సందు ఉన్నదిగా.
వస్తే చాలు
మొన్న వర్షానికి ఇదంతా బట్టలు నానింది.
అవునా? అరే చూసారా వీళ్ళ పరిస్థితి.
ఎండ కొడితే గలగల, ఆన కొడితే బల బల కాతున్నది, ఏం లేదు.
ఇది ఇది బెడ్రూమ్, ఇదే బెడ్. ఈ మొత్తం జల్లు వస్తుంది అన్నట్టు వర్షాకాలం,
చల్ల వస్తుంది మొత్తం నాండే. వర్షం వెళ్ళిపోతే కూర్చుంటే ఉండి వర్షం వెళ్ళాక వండుకోవడం అంతే.
అంతేనా?
కిందనే పండుకునే జాగా మాట అంటారు మాట
ఇది వంట రూము, ఇది వంట రూమ్. ఇది సామాన్లు ఎంత నీట్గా పెట్టుకుంటున్నారు, శుభ్రంగా ఉన్నది. మట్టి ఉంది కానీ మట్టి అంటది మనం
ఏం శుభ్రం సార్, అంత ఉన్నా కదా రూమ్ అంత శుభ్రం ఉన్నా అంతే. అది శుభ్రం లేనా అంతేం శుభ్రం సార్. ఇప్పుడు మమ్మల్ని పట్టించుకునే ఎవరు లేరు.
ఇంట్లోనే వీళ్ళు సంసారం.
ఓట్లు దాకా పటేలా, ఓట్లు దాకా కొట్టేలా. అది అది బోలు పోసేది చూడు, మొత్తం కుక్కలు తినే వేసాము కానీ ఇక్కడ ఏం లేదు.
ఇక ఈ బోర్లు ఇంట్లో పెట్టుకుంటారు.
అది పరిస్థితి.
మరి బియ్యం పప్పు ఎక్కడ పెట్టుకుంటారు?
గయ్యానికి అయ్యకి అవన్నీ
గాడి కిందనే సార్, మొత్తం కిందనే. ఎక్కడ మిద్దె లేదు, మీరు పెట్టి మెట్లు లేవు, వాడు ఎక్కి పెడితే అన్ని కిందనే
కిందేనా? ఇదే మరి తడవయా జల్లు వస్తాయి?
తడుస్తాయి, మనం కప్పుకోవాలి, కవర్లు వేసుకోవాలి.
తరుస్తాయి.
అంతేనా?
కవర్లు వేసి వర్షం వేసి కవర్లు వేసుకుని ఉండాలా, వర్షం తీయలేక తెల్లాలనుకుంటున్నారు అంతే.
మీ పేరు ఏం పేరు?
నా పేరు పోసాను సార్.
వ్యవసాయం ఉందా?
వ్యవసాయం ఉంది.
ఎట్లా బోరు ఉందా లేకపోతే వర్షాకాలం?
లేదు అట్టి వర్షం
ఏం లేదు, వర్షాకాలం పంట అంతే, పత్తి కంది అంతే.
వర్షాకాలం పంటే ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాలుగు ఎకరాల దాకా ఉంటుంది.
కానీ వర్షాకాలమే అది అంతే.
వర్షాకాలం ఏ పంట వర్షాకాలమే.
నువ్వు బడికి పోతున్నావా? ఎన్నో తరగతి? ఐదో క్లాస్. వెరీ గుడ్, మంచిగా చదువుకోవాలి మరి.
బుల్లెట్ ఏ అయ్యో ఇండ్లు.
ఇది ఇల్లు, ఇవి ఇళ్ళు అన్నమాట.
ఇల్లు ఇది పందిరి.
ఇదిగో ఆ కట్టెలు పెట్టుకుంటారు వీళ్ళు, ఎండాకాలం తీసుకొచ్చి ఇట్లా జాగ్రత్తగా పెట్టుకుంటారు అన్నట్టు.
కట్టెలు అలా దండి కష్టం అవుతుంది బాగా మరి దాని ఆనలు పట్టు బట్టలు వినుకోవచ్చు.
ఇది చింత చెట్టు కింద
కష్టం కాకుండా ఎంత అన్నా
ఇది వర్షాకాలం పనిచేస్తాయి అన్నట్టు. ఇవి మరి తడవ బయట పెట్టారు.
నాంతే నాంతే నాండే
నాంత
మామిడి చెట్టు,
ఎండాకాలం అంతా ఏం కాలేదు బాగా, మరి ఇప్పుడు కష్టం అవుతుంది నాకు.
కష్టం కదా మరి. మరి ఇల్లు ఉందా మరి ఆడ?
ఆ ఇల్లు.
సరే
గొడ్లు మేతకు పోయినా. ఇది గొడ్లు కట్టమా?
మనుషులుండే కొట్ట అంటే మా చిన్నమ్మ ఉంటుంది.
ఇక్కడ అరటి పేరు రెడీ ఉంది, ఎవరు లేరు. అర చెట్లు కాత కాయలేదా?
అవి ఇంకా కాయలే కాయలే అది కాయలే.
ఇది కూరారట మనం
అది ఏదో ఒక చెట్టు సార్, అది కాయలే ఖాతా రాలే ఇంకా అది
కాదు. ఎంత చెట్టు ఎంత పెద్దగా ఉన్నది, కాతలేదా?
కాదలేదు ఉంటే మన గొలకే రా, ఇంకా గొలకే రా అది.
అవును. ఇది
ఇట్లా మా పరిస్థితి బతుకులు చూడు మొత్తం ఎట్టున్నాయి చూడు మా పరిస్థితి. ఇవి ఎట్లా ఇవే ఇండ్లు, ఇవే కథ బతుకులు ఇవే మొత్తం పది పది ఉంటాయి మొత్తం పది ఇండ్లు.
ఇల్లు ఇల్లు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మొత్తం? పది ఉన్నాయా? ఇది పది ఇల్లు అనే బదులు పది గుడిసెలు అన్న.
పది గుడిసెలు అంతే. అది
అది current bill,
current bill.
Current bill కొట్టడానికి వచ్చారు వీళ్ళంతా.
ఇలా బిల్లు వస్తలే రెండింళ్ళకు బిల్లు ఒకటి వేసారు. కాదులే అడగాలంటే అది సపరేట్ ఆఫీస్. అరే ఎంత అన్నది రాజు
ఆటో కూడా ఉంది.
తీసుకుందామానే?
ఇది ఇల్లు
ఏ రావు ఇది నాది కాదు, నాది కాక అలా ఒకటే మా ఇల్లు ఫస్ట్ ఫస్ట్ ఇల్లు ఎంత రాజు బిల్లు?
మొత్తం
జీరోనా ఇలా
చింత చింత చెట్లు, చింత చెట్టు ఇది.
ఇంట్లో పైసలు రాజు ఒకటి తీసుకో. హే.
ఇది విత్తనాలు వేయడానికా? సరే, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి రెడీ చేసుకుంటా. ఏం వేస్తారు ఇంట్లో? పత్తియా? సరే, పత్తి కోసమేనా ఇది?
ఎన్ని ఎకరాలు ఉంది ఇది? ఆరు ఉంటుందా, నాలుగు ఉంటుందా? ఇక్కడ పత్తి వేస్తారట చూసారా, మన ఆడపడుచులంతా ఈ పత్తి విత్తనాలు వేస్తున్నారు. ఇక్కడ బోర్లు ఉండవు, వర్షాకాల పంట ఇది. ఒక్కొక్కటి విత్తనం వేస్తారా, డబుల్ వేస్తారా? ఒక్కొక్కటే ఈ లైన్ కలిసే కాడ వేస్తారు అన్నట్టు. అచ్చా అచ్చా అచ్చా. ఇక చూడండి రైతు కష్టం. ఇక్కడ వర్షాకాలం పంటే అన్నట్టు, ఎండ వాన ఏం లేదు. ఇక ఎండ వాన కష్టపడితే పంట వచ్చినాక మళ్ళీ మార్కెట్లో రేట్ ఉంటే అప్పుడు ఏమైనా ఫలితం ఉంటుంది.
మళ్ళీ ఇది వేసుకున్నాక ఒక నిమిషం రెండు నిమిషాలు ఆగి ఇది ఒకటి వేసుకున్నాను.
ఈ చిక్కుడు పురుగు పట్టినట్టుంది ఇక.
మళ్ళీ ఇది కూడా కొద్దిగా.
చిక్కుడు వర్షాకాలం ఈ చిక్కుడు వేసుకుంటారు పెరట్లో, తర్వాత ఇదే పప్పుగా యూజ్ చేస్తారు అన్నమాట. ఈ పప్పు కోసమే కదా సంవత్సరం అంతా పనిచేస్తుంది. మళ్ళీ ఎండాకాలం మనకు గుడాలు కానీ పప్పులు కానీ ఇది వాడుకుంటారు, ఇదే ఆధారం అన్నట్టు.
మన పత్తి అచ్చు కొట్టేది.
ఇప్పుడు విత్తనం వేసేటప్పుడు ఈ లైన్లో వేస్తారు కదా, విత్తనం వేసేటప్పుడు నాగలి కాదు, నాగలి టైప్ కానీ అది ఇది వ్యవసాయ పనిముట్లు అన్నమాట ఇది. అట్లా వీళ్ళు మంచి పందిరి చెట్లు, పండ్ల చెట్లు బాగా పెట్టుకున్నారు. జామ చెట్టు ఉంది, ఇది బాదం చెట్టు కదా, ఇది బాదం చెట్టు, జామ చెట్టు, ఇది నాకేం నారింజనా, ఇది నిమ్మ, నిమ్మ చెట్టు, మామిడి. ఈ పెరడు అన్నట్టు పెరట్లోనే వేసుకుంటారు. బాగుంది. అటు మొత్తం జంగల్.
జామ, ఇది పనస చెట్టు. ఇప్పుడు ఖాతా సీజన్ కానీ కాయలే. ఇదే కుటారా, ఇది కందిపొట్టు. ఇది ఇది ఇల్లు, ఇది దానా అన్నట్టు సాగు. ఇంటి ముందర మంచి పందిరి వేసుకున్నారు చల్లగా. మీ ఇంటికి చుట్టాలు వచ్చినాం. హాయ్, వీళ్ళు అన్నం తింటారు, ఇటు నుంచి పోదాం. కట్టెలు ఇట్లా జాగ్రత్త పెట్టుకున్నాడు. ఈ వర్షాకాలం ఈ కట్టెలు పోయే వీళ్ళు వంట చేసేది కట్టెల పొయ్యి మీదనే. ఇది ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకున్నారు చూడండి. ఇది మట్టి ఇల్లే కానీ మట్టి అంటే మట్టి అంటే ఎంత శుభ్రంగా ఉంటుంది. బట్టలు ఇట్లా జాగ్రత్త పైన పెట్టుకున్నారు. జల్లు రాదా ఇటు? వర్షం వస్తే జల్లు వస్తుందా? అచ్చా అచ్చా అచ్చా. ఇది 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 వంట రూమ్, బెడ్రూమ్. ఇది స్టోర్ రూమ్ లాగా. ఇది ఒకటి. ఇక అంటే సామాన్లన్నీ పైన అటుకులాగా చేసుకున్నారు, ఇక్కడ పెట్టుకుంటారు అన్నట్టు ఇట్లా. ఇది ఇది వంట రూమ్. కట్టెల పొయ్యి. ఇది కట్టెల పొయ్యి మీద మొత్తం వంటలు, గిన్నెలు ఇవి ఇట్లా పెట్టుకున్నారు శుభ్రంగా. ఈ తడకలకి మట్టి మేపుతారు అన్నట్టు. ఇది ప్రతి సంవత్సరం మేపాలి ఇది. ఇది ఇల్లు. అటు మనం వెనక దిక్కు పెరడు కూడా చూద్దాం. గ్యాస్ ఉంది కానీ రేట్ ఎక్కువ కాదు, ఇది మూల పడేసిండ్రు. ఇక గ్యాస్ ధర పెరిగింది, ఏం వాడేటట్టు లేదు. ఇది ప్రతి సంవత్సరం మేపుతారు ఇది మట్టితో గోడలు.
ఆ ఆ పత్తి సంవత్సరం వేసుకుంటాం.
ఈ వర్షాకాలమే ఎక్కువ ఖరాబ్ అవుతాయి కదా, వర్షం పడకపోతే
ఆ వర్షాకాలము ఖరాబ్ అవుతుంది, మళ్ళీ ఎండాకాలం వచ్చిందంటే మేపుకుంటాం.
ఇంటి ముందర మంచి పందిరి వేసుకున్నారు చల్లగా ఇల్లు, కూర్చోవడానికి పని చేస్తుంది, చల్లగా ఉంటుంది మంచి. ఇది ఇలా ఇల్లు. ఇది తోటకూర మీరు అలికిందా? ఇది తోటకూర అలికిందా అమ్మ? అదే పుట్టిందా?
ఇది వెనక దిక్కు. ఇది గొడ్ల కోసం కుటారు కావచ్చు ఇది దాన. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.